ఇక్కడ మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చాయి. ఈ ఉప ఎన్నికల్లో B J P party, B R S party, B J Congress party పోటీ చేస్తున్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారమ్మా?
ఖచ్చితంగా బీఆర్ఎస్ సునీత మేడమే గెలుస్తుంది ఇక్కడ. హండ్రెడ్ పర్సెంట్ సునీత మేడమే వస్తుంది. ఎవరెన్ని జిమ్మిక్కులు చేసినా ఎవరు ఏం చేసినా మాత్రం సునీత మేడమే వస్తుంది. ఎందుకంటే లేడీసు హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ సానుకూలంగా ఉన్నది, సునీతమ్మకే సానుకూలంగా ఉన్నారు.
ఎందుకు సునీత గెలుస్తుంది అనుకుంటున్నారు? ఎందుకంటే మాగంటి గోపీనాథ్ ఇప్పుడు లేరు. సునీత గెలవడానికి గల కారణం ఏంది?
మాకు రౌడీల పాలన వద్దు. ఒక మనిషి ఇంటి ఎదురుకు వస్తే ఎవరు భయపడొద్దు, చేతులెత్తి దండం పెట్టే అంత సంస్కారం మాకు కావాలి. అమ్మో వస్తుండు రౌడీ వస్తుండు అని ఇంట్లో దాక్కునే పాలిటిక్స్ మాకొద్దు. అందుకనే మాకు సునీత మేడంనే గెలిపించుకుంటాం, మాకు సునీత మేడమే కావాలి. గోపన్న చాలా మంచోడు, ఏదున్నా కూడా ఏదన్నా బాధ ఉంటే గోపన్నకు చెప్పుకుంటోళ్ళం వెళ్ళి, సానుకూలంగానే స్పందించేవారు. ఏదన్నా పని కావాలన్నా కూడా మాకు అంటే ఏదన్నా అవసరం ఉంటే మేము వెళ్తే మాత్రం సానుకూలంగా స్పందిస్తారు. అయినాయి కూడా పనులు అయితే జరిగినాయి.
అంటే సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే ఆరు గ్యారంటీలు అమలు అయినాయి, ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారు, లక్ష మెజారిటీతో మేము గెలుస్తామని చెప్పేసి అంటున్నారు.
ఎక్కడన్నా ఏది ఏ ఆరు గ్యారంటీలు అమలైనాయి అన్న?
ఎందుకమ్మా ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చారు,
ఫ్రీ బస్ ఇచ్చిరన్నా. ఆ బస్సు ఎక్కుదామంటే ఎప్పుడు సందు ఉండదు, ఆ బస్సులో ఫుల్ పబ్లిక్ ఉంటుంది. బస్సు ఎక్కడానికి వెళ్తే కింద పడ్డ లేడీస్ ఎక్కువ ఉన్నారు, కానీ బస్సు ఎక్కి ప్రశాంతంగా కూర్చున్న లేడీ అయితే ఒక్కరు కూడా లేరు. నా నాకు తెలిసి అయితే ఒక్కరు లేరు. ఇంకా ముసలోళ్ళు అయితే అసలు ఆ బస్సు ఎక్క అమ్మ వద్దు బిడ్డ, ఆ బస్సు ఎక్కలేను నేను, ఆ బస్సు ఎక్కితే నేను ఏ బస్సు కింద పడి చచ్చిపోతానో, నాకైతే ఆ బస్సు ఎక్కనమ్మా నేను అని అంటారు.
ఇరవై ఐదు వందల మహాలక్ష్మి పథకం వస్తుందా మీకు ఇంట్లో?
రెండు వేల ఐదు వందలు కాదు కదా, రూపాయి కూడా రాలేదు. ఐదు వందల గ్యాస్ సిలిండర్ అని పెద్ద పెద్ద గోడల మీద పెద్ద పెద్ద ఫ్లెక్సీ స్టాండ్లు వేసుకురు, కానీ ఫ్లెక్సీలు పెద్ద పెద్ద బ్యానర్లు వేసుకున్నారు. మీరు వెళ్తూ గల్లీలో ఇలా వెళ్తే ఇలా చూపించి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ ఏ ఒక్క లేడీని, ఇది నా మాట కాదు, మా గల్లీలో వచ్చి కానీ మా బస్సులో వచ్చి కానీ మీకు ఐదు వందల సిలిండర్ వస్తుందా అని ఒక్కరినన్నా అడగండి. వచ్చింది అని అంటే నేను ఒప్పుకుంటాను, నేను నేను వేస్తాను కాంగ్రెస్ కోటు. వచ్చింది సిలిండర్ వచ్చింది అంటే
ఎంత ఎంత కడుతున్నారు సిలిండర్కి?
తొమ్మిది వందల యాభై రూపాయలు సిలిండర్కి మేము పే చేస్తున్నాము, ఖచ్చితంగా పే చేస్తున్నాము.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
పింఛన్ వస్తుందా?
మా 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 మామయ్య కేసీఆర్ ఇచ్చిన పింఛనే మా అత్తమ్మకి ట్రాన్స్ఫర్ అయింది తప్ప కొత్త పింఛన్ రాలేదు.
ఎంత వస్తుంది?
రెండు వేల రెండు వేల పదహారు రూపాయలు అదే పింఛన్ వస్తుంది.
అంటే నాలుగు వేలు ఇస్తానన్నారు గెలిచిన తర్వాత.
లేదు, ఇవ్వలేదు సార్. అబద్ధాలు చెప్ మనం నిజాలు మాట్లాడుకోవాలి. ఒక స్థానిక మహిళగా అబద్ధాలు మాత్రం చెప్పొద్దు, నిజమే చెప్పాలి, నిజమే మాట్లాడతా నేను.
నిజమే మాట్లాడుకోవాలి. కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా అంటే ఏం చెప్తారమ్మా?
పాలన బాగుండడానికి ఏమైనా చేస్తే కదా సార్, రేవంత్ రెడ్డి ఏమైనా చేస్తే అవును మేము చేసిండు పాలన బాగుందని ఒప్పుకుంటాము. ఆయన ఏమైనా చేస్తే కదా. మాకు కేసీఆర్ ఇచ్చిన పథకాలే అందుతున్నాయి. ఆ కేసీఆర్ ఇచ్చిన పథ కేసీఆర్ సార్ ఇచ్చిన పథకాలలోనే రెండు సార్లు ఎగ్గొట్టడమే ఉంది, ఏది టైంకి రాదు.
ఒక ఒక విడత పోతుంది, ఇంకో విడతలో వేస్తాడు. కొంతమందికి ఇచ్చినట్టు అందరికీ టీవీలలో పేపర్లలో నామకే వాస్తు పేపర్లు. ఇప్పుడు ఐదు వందలే ఎగ్జాంపుల్ సిలిండర్ పెట్టుకుందాము, అది ఎవరికి వచ్చిందన్న ఎవరికి రాలేదు. కానీ పెద్ద పెద్ద ఇప్పుడు ఒక వెహికల్కి హస్తం గుర్తు వేసుకొని వెహికల్ వెళ్తుందా, దాని మీద పెద్ద ఆరు గ్యారంటీలు పెద్దగా రాశాడు. అందులో ఏది అమలైందని నువ్వు అంత దర్జాగా తిరుగుతున్నావు గల్లీలా? వెళ్ళి లేడీస్ అడుగుతారు, వెళ్ళి అడగండి సార్, నేను నా మాట కదా, వెళ్ళి అడగండి ఏ పార్ట్ ఏది అమలైందమ్మా, మీకు ఏది వస్తుంది అని అడగండి. ఏది రాలేదు మాకు, మాకు రేవంత్ రెడ్డి నుంచి ఏది రాలేదు.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి తాలూకా సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ తిరుక్కుంటూ మీకు మళ్ళీ అమలు చేస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని మీరు మాటలు చెప్పారనుకోండి, మీరు మీ నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం ఏమైనా ఉందా?
లేదు సార్, అట్లా అట్లాంటివి వచ్చి మాకు హామీలు ఇచ్చేటోళ్ళు అయితే ఇప్పటికి కనవలే. మాకు భయం వేస్తుంది వాళ్ళని చూస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ వెనకాల ఉన్న గూండాలను పక్కకు తప్పించి ఎవరో వాళ్ళు హామీ మాకు ఎవరు ఇస్తా అన్నారో వాళ్ళని రమ్మనండి సార్ ముందుకి. మేము అప్పుడు మేము మనసు మార్చుకుంటే మార్చుకుంటాం. మాకు వాళ్ళు ఆడంగా వస్తుంటే ఈడంగా భయం అవుతుంది జనాలకి. నా నా మాట కాదు, లేడీస్కి భయం అవుతుంది. ఏంటి ఈ గుండాల వీళ్ళ మమ్మల్ని మాక వీళ్ళు పనులు చేసేదాన్ని భయపడుతున్నారు. వాళ్ళే డోర్లు వేసుకొని ఇళ్ళల్లో కూర్చుంటారు.
అంటే బీసీ సామాజిక వర్గ వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా నేను అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పేసి తను అంటున్నాడు. అందరికీ ఏది ఉన్నా సమస్య ఉన్నా కూడా నేను ఆదుకుంటానని ఆయన అంటున్నాడు.
మరి ఇంత ఇంతకుముందు నిలబడ్డ క్యాండిడేటే కదా సార్ అతను, ఇంతకుముందు ఎంఐఎం నుంచి పోటీ చేసిన క్యాండిడేటే కదా. మరి ఇన్ని రోజులు ఎక్కడున్నారు మీరు? ఇన్ని రోజులు ఎందుకు రాలేదు మా బస్సులకి? అంటే ఎలక్షన్లో నిలబడ్డావు కాబట్టి మా బస్సుకి వస్తావా నువ్వు? ఇన్ని రోజులు ఎక్కడ పోయారు సార్ మీరు? ఎక్కడ పోయారు మీరు? ఇన్ని రోజులు నవీన్ యాదవ్ అనే సారు ఎక్కడున్నారు? మాకెవరో తెలియదు. ఇన్ని రెండు మూడు సం నాలుగు సంవత్సరాల నుంచి మాకు కనవాలేదు. మా బల్లి చేశారు, ఎంఐఎం నుంచి పోటీ చేసినప్పుడు హల్చల్ చేశారు, వచ్చారు.
ఆయన గతంలో కూడా పోటీ పోటీ చేసి ఓడిపోయారు కమ్మా.
మళ్ళీ దాని తర్వాత జాడ పత్తలేడు. ఇప్పుడు చూస్తున్నా నేను ఆ మనిషిని. ఇది నా మాట కాదు, ప్రతి మా బస్సులో ఉన్న ప్రతి ఒక్క లేడీ మాట. నవీన్ యాదవ్ ఆహా అప్పుడెప్పుడో ఎంఐఎంలో ఉండే, ఆహా ఇప్పుడు మళ్ళీ నిలబడ్డాడు అంతే. మరి ఒక క్యాండిడేటు
ఒకటే సూటిగా చెప్పండి, ఇక్కడ జరుగుతున్న ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
పక్క సునీతమ్మ మేడమే గెలుస్తుంది, బీఆర్ఎస్ఏ గెలుస్తారు, కేసీఆర్ గారే మళ్ళీ వస్తారు.
ఏ గుర్తమ్మా వాళ్ళది?
కారు గుర్తు,
కారు గుర్తేనా?
కారు గుర్తే మూడవ మూడో నెంబరు.